సంక్రాంతి ఆ పండుగ సందర్భంగా నారావారిపల్లి వెళ్ళినటువంటి chandrababu గారు అక్కడ ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడారు. అయితే ఒక స్పష్టమైన హామీ, ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అతి తీవ్రమైన సమస్య ఏంటంటే భూ సమస్య. ఎందుకని ఈ సమస్య గురించి మాట్లాడుతున్నాం అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో అత్యధికంగా భూ సమస్యలు పేరుకుపోయాయి. అది జగనన్న రీసర్వే వల్ల కావచ్చు, లేదా 22A కింద నిషేధిత జాబితాలో చేర్చడం వల్ల కావచ్చు, లేదా వైసీపీ నాయకులు అక్రమంగా ఆక్రమించుకోవడం కావచ్చు, లేదా తప్పుడు డాక్యుమెంట్తో ఇతరుల భూములను కబ్జా చేయడం కావచ్చు. ఇలా రకరకాల సమస్యలు అనేవి ప్రధానంగా వైసీపీ హయాంలో వచ్చాయి. chandrababu గారు ఎన్నికల సమయంలో కూడా ప్రధానంగా చెప్పిన మాట ఏంటంటే ఖచ్చితంగా భూ సమస్యలను పరిష్కరిస్తాం. వాస్తవానికి అనుకున్నంత ఈజీగా అయితే సమస్యల పరిష్కారం అనేది లేదు. వాస్తవానికి 18 నెలల్లో ఆ భూ సమస్యలకు సంబంధించి అనుకున్న స్థాయిలో ఫలితాలు అయితే రాలేదు. అందుకని chandrababu గారు కూడా కొంత రెవెన్యూ శాఖ మీద కొంత అసహనం వ్యక్తం చేయడంతో పాటు స్వయంగా ఆయనే రెవెన్యూ శాఖను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ప్రతి నెల సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడంతో పాటు టార్గెటెడ్గా ఆ సమస్యల పరిష్కారానికి chandrababu గారు టార్గెట్లు ఎట్టిస్తున్నారు. దానిలో భాగంగానే 22 లక్షల ఆ పట్టాదారు పాసు పుస్తకాలు రైతులు ఆఫీసులు చుట్టూ తిరగకుండా వాళ్ళ ఇళ్లకే చేరే విధంగా ఏర్పాట్లు చేశారు. ప్రతి నెల 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ అనేది జరుగుతుంది. ఏడాది పాటు పంచుతారు. దాంతోపాటు రెవెన్యూ సమస్యలకు ప్రత్యేకంగా ప్రతి జిల్లాలో ఒక రెవెన్యూ క్లినిక్ ఏర్పాటు చేశారు. క్లినిక్ అంటే ఏదో అర్జీ తీసుకున్న తర్వాత దాన్ని వదిలేయటం కాదు, ఒక తీసుకున్న అర్జీకి 100కు 100% పరిష్కారం చూపాల్సిందే. అది పరిష్కారం చూపలేనిది అయితే ఎందుకు పరిష్కారం చూపలేకపోతున్నారో అది ఎవరి పరిధిలో ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ కోర్టు పరిధిలో ఉందనుకోండి, ప్రభుత్వం ఏం చేయలేదు దాన్ని. సో అలాంటి విషయాలు మినహాయించి మిగిలిన అన్ని రెవెన్యూ సమస్యలు పరిష్కరించాల్సిందే. మీరు ఎప్పుడైతే రెవెన్యూ క్లినిక్లో ఒక అర్జీ ఇస్తారో ఆ అర్జీ ఇచ్చినప్పుడే ఆ సమస్య ఎవరి పరిధిలో ఉంది, దాని తీవ్రత ఎంత, దాన్ని పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పట్టొచ్చు అనే పూర్తి వివరాలతో కూడిన ఒక స్లిప్ ఇవ్వడంతో పాటు మనకు ఒక నెంబర్ కూడా ఇస్తారు. ఆ నెంబర్ ద్వారా మనం ఆ సమస్యను ట్రాక్ చేయొచ్చు. ఆ అప్లికేషన్ ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర ఉందా, లేదా ఆర్ఐ దగ్గర ఉందా, లేదా ఆర్డీఓ దగ్గర ఉందా, లేదా జాయింట్ కలెక్టర్ దగ్గర ఉందా, ఎక్కడుంది అప్లికేషను, సో ఇంకా ఎంత టైం పట్టొచ్చు అనే వివరాలను మనం స్వయంగా మనమే మొబైల్ ద్వారా ట్రాక్ చేసి కూడా చూసుకోవచ్చు. సో ఇది ఒక రకంగా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ రెవెన్యూ క్లినిక్లు ప్రతి జిల్లాలో మొదలైపోయాయి, ప్రతి కలెక్టరేట్లో మొదలైపోయాయి. ప్రతిరోజు కలెక్టర్ మొదటి హవర్లో ఈ రెవెన్యూ సమస్యలు పర్యవేక్షించాలి. రెవెన్యూ క్లినిక్లో వచ్చినటువంటి ఆ సమస్యలు ఎన్ని, వాటిని ఎన్ని పరిష్కరించారు అనే విషయాలను ప్రతిరోజు కలెక్టర్ సమీక్షిస్తారు. సో జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో దీన్ని అయితే నడుపుతారు. దీనికి సంబంధించి chandrababu గారు నేను చెప్పింది ఒకటే, భూ సమస్యలు లేని రాష్ట్రంగా మారుస్తాము, ఒక్క ఏడాది సమయం అడిగారు. అంటే వచ్చే ఇదే సంక్రాంతి నాటికి ఆంధ్రప్రదేశ్లో భూ సమస్యలు అనేవి దాదాపుగా లేకుండా చేస్తామని చెప్పి chandrababu గారు ప్రజలకైతే ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. సో గత ప్రభుత్వ హయాంలో రికార్డులు, వ్యవస్థలు మొత్తం కూడా అతలాకుతలం. ఏడాదిలోగా సమగ్ర భూ సర్వే, బ్లాక్ చైన్ టెక్నాలజీతో రికార్డులకు రాజముద్ర, అలాగే పాడి పరిశ్రమలో టెక్నాలజీ పరుగు, P4 విధానంపై పేదరికంపై యుద్ధం అని చెప్పి, అలాగే మెగా సిటీలుగా విశాఖ, అమరావతి, తిరుపతి ఈ మూడింటిని మెగా సిటీలుగా మారుస్తామని చెప్పారు. నారావారిపల్లిలో chandrababu గారు ప్రజలతో మాట్లాడారు. డబ్బు ఒక్కటే ఉంటే సరిపోదు, మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా ఉండాలి. 5 ఎకరాల్లో ఒక రైతు అరకొర పంటను పండించగలిగితే నైపుణ్యం వ్యక్తి అద్భుతాలు సృష్టిస్తాడు. అలాంటి విజ్ఞానాన్నే మేము ప్రతి ఇంటికి తీసుకెళ్తాం. వచ్చే ఏడాది కాలంలో నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ ను చూస్తారు. కేవలం మౌలిక వసతులే కాదు, ప్రతి కుటుంబంలో ఆదాయం పెంచడం, స్థానికంగానే యువతను ఎంటర్ప్రెన్యూర్ గా తీర్చిదిద్దడమే నా లక్ష్యం అని చెప్పి, ప్రజల సంతృప్తే పరమావధిగా మా పాలన కొనసాగుతుందని చెప్పి chandrababu గారు స్పష్టం చేశారు. ముఖ్యంగా రెవెన్యూ సమస్యలకు సంబంధించి chandrababu గారు ఇచ్చినటువంటి హామీ అనేది ఈరోజు ప్రజల్లో ఒక రకంగా సంతోషం. ఎందుకంటే ఏళ్ల తరబడి గత దాదాపుగా 7-8 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు వచ్చినటువంటి రెవెన్యూ సమస్య నేటికి పరిష్కారం కాల. సో అంటే గతంలో రెవెన్యూ చిక్కులు కూడా చాలా ఉంటాయి. ఇతర సమస్యలు పరిష్కరించినంత ఈజీగా ఆ రెవెన్యూ సమస్యలు పరిష్కారం కాదు. దానికి సరళీకృతం కూడా చేశారు chandrababu గారు. వాస్తవానికి ఇంతకుముందు అంతా జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఉండేది. ఇప్పుడు ఆ పవర్స్ ఏం చేశారు, కొన్ని ఆర్డీఓకు బదిలీ చేశారు, మరికొన్ని ఏకంగా తహసీల్దార్కే బదిలీ చేశారు. సాధారణంగా గ్రామ స్థాయిలో వచ్చే మెజారిటీ సమస్యలను తహసీల్దార్కి అధికారాలు ఇచ్చేశారు. సో ఇప్పుడు తహసీల్దారే ఆ సమస్యలు పరిష్కరించవచ్చు. గతంలో అయ్యి డిప్యూటీ కలెక్టర్ పరిశీలించాలి దాన్ని. సో జాయింట్ కలెక్టర్ పరిశీలించాల్సి వచ్చేది. అలాగే కొన్ని అధికారాలు ఆర్డీఓకి ఇచ్చారు. అంటే జాయింట్ కలెక్టర్ వద్దకు వెళ్లకుండానే ఆర్డీఓ మరికొన్ని నిర్ణయాలు తీసుకోగలడు. సో ఎందుకంటే ప్రతి సబ్ డివిజన్కి ఒక ఆర్డీఓ ఉంటాడు కాబట్టి ఇబ్బంది ఉండదు. అలాగే ఫైనల్గా కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి మాత్రమే జాయింట్ కలెక్టర్ దగ్గర పెట్టారు. మిగిలినవన్నీ కూడా కిందకి బదిలీ చేశారు. దీంతో పాటు ఆ కలెక్టర్కి కొన్ని రైట్స్ ఇచ్చారు. ఏంటది, ఏదైనా ఒక భూమిని అంటే నిషేధిత జాబితా నుంచి తొలగించాలంటే ఆర్డీఓ తొలగించగలడు. బట్ ఏదైనా ఒక భూమిని నిషేధిత జాబితాలో చేర్చాలి అంటే మటుకి ఆ పవర్స్ కలెక్టర్కి ఇచ్చారు. దాంతోపాటు కలెక్టర్కి ఇచ్చినటువంటి మరో పవర్ ఏంటంటే, ఎవరైనా క్షేత్రస్థాయిలో అధికారులు కావాలని నిర్లక్ష్యంగా వ్యవహరించి సమస్య పరిష్కరించకపోతే సంబంధిత అధికారుల మీద కఠిన చర్యలు తీసుకునే అధికారం కలెక్టర్కు ఉంది. సో ఇప్పుడు కలెక్టర్ ప్రభుత్వ నిర్ణయంతో సంబంధం లేకుండా కలెక్టర్ ఒక కమిటీ ద్వారా ఫలానా కింది స్థాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, మనకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, బట్ మన సమస్య పరిష్కరించట్లేదు అనుకోండి, అప్పుడు వెంటనే కలెక్టర్ గారు అది భావిస్తే కలెక్టర్కి మనం ఫిర్యాదు చేయొచ్చు. సో ఇదిగోండి మా సమస్య ఇది, మా సమస్యకు సంబంధించి మా దగ్గర ఆధారాలన్నీ ఉన్నాయి, కానీ పరిష్కరించట్లేదు అంటే ఎందుకు పరిష్కరించట్లేదు అనేది ఎంఆర్ఓ నుంచి వివరణ తీసుకుంటారు.
లేదా సంబంధిత అధికారి ఎవరైతే వాళ్ళ నుంచి వివరణ తీసుకుంటారు. ఆ వివరణ సంతృప్తికరంగా లేకపోతే వీళ్ళు కావాలనే వేధించారు అని నిర్ణయానికి వచ్చినటువంటి కలెక్టర్ వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటారు. సో అంటే ఒక పూర్తి స్థాయి ప్రక్షాళన అనేది జరిగింది. సో ఇది ఇంప్లిమెంట్లో ఎంతవరకు అవుతుంది అనేది చూడాలి ఖచ్చితంగా. ఇప్పుడిప్పుడే ఇది ఇంప్లిమెంట్లోకి వచ్చింది కాబట్టి ఇప్పటి వరకు చర్యల దాకా అయితే ఎక్కడా రాలా. ఎందుకంటే ప్రతి రెవెన్యూ సమస్యకు మినిమం టైం అనేది పడుద్ది. ఇప్పుడు ప్రధాన సమస్య పాసు పుస్తకాలు అనేది ప్రధాన సమస్య. ఆ సమస్యను తొలగిస్తున్నారు. 22 లక్షల పాసు పుస్తకాలను ప్రతి నెల 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు పంపిణీ చేస్తున్నారు. అంటే దాదాపుగా 8 రోజుల పాటు స్పష్టంగా పాసు పుస్తకాలు పంపిణీ. ఎందుకంటే 1వ తారీఖున పింఛన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి 1 వదిలేసి 2 నుంచి. అలాగే ఏదైనా ఒక సమస్య వచ్చిన తర్వాత దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యతను ఎంఆర్ఓకి ఇచ్చారు క్షేత్రస్థాయిలో. అది ఎంఆర్ఓ పరిధిలో లేకపోతే అదే ఎంఆర్ఓ అది ఏ అధికారి పరిధిలో ఉందో ఆ అధికారికి సంబంధిత సమస్యను పంపి దాన్ని ఫాలో చేసి సమస్యను క్లోజ్ చేయాల్సిన అవసరం కూడా ఎంఆర్ఓ మీద ఉంది. ఇక భూ రికార్డుల్లో ఇతరుల ప్రమేయం లేకుండా భూ మార్పిడీలు జరగవు, తప్పుడు పత్రాలు సృష్టించలేరు. బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా పాసు పుస్తకాలు ఇస్తున్నారు. సో అది అత్యంత పగడ్బందీగా ఉన్నటువంటి వ్యవస్థ. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తప్పుడు పత్రాలతో ఆన్లైన్లో పేర్లు మార్చడం అనేది కుదరదు. రెండోది, ఎక్కడైనా సరే సంబంధిత రైతుకి తెలియకుండా అది వేరొక రైతు మీదకు మారితే విఆర్ఓ ఎవరైతే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఉన్నాడో ఆయనే బాధ్యుడిగా ఉంటారు. ఎందుకంటే ప్రాథమిక రిపోర్టు మొత్తం కూడా విఆర్ఓనే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి విఆర్ఓకు తెలియకుండా ఏ భూమి ఎక్కడా కూడా మారదు. ఒకవేళ అలాంటిది ఎక్కడైనా జరిగితే సంబంధిత విఆర్ఓని బాధ్యుడిని చేస్తూ ప్రభుత్వం అవసరమైతే చర్యలు కూడా తీసుకుంటుంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఆ రెవెన్యూ ప్రక్షాళనకైతే శ్రీకారం చుట్టారు. ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి 3 నెలలు అంటే మార్చి టయానికి పూర్తి చేస్తామని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే అనగాని సత్యప్రసాద్ హామీ ఇచ్చారు chandrababu గారికి. సో దీనికి సంబంధించి రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి అదే పని మీద ఉన్నారు. దానితో పాటు ఇటీవల రెవెన్యూ అధికారాలను కూడా క్షేత్రస్థాయి వరకు బదిలీ చేశారు. ఇకపోతే సర్వే, ఏ సర్వేలో కూడా ఎక్కడా తప్పు రాకూడదు అనేది chandrababu గారు చెప్పినటువంటి మాట. వైసీపీ చేసిన పనే మనం చేయకూడదు. ఎక్కడా ఒక్క సర్వే చేసిన తర్వాత ఏ రైతు కానీ ఏ వ్యక్తి కానీ నా భూమి తగ్గిందని మళ్ళీ రాకూడదు. రెండోది, రెవెన్యూ రికార్డుల్లో తప్పులుంటే వెంటనే సరిచేయాలి. మూడోది, ఏదైతే ఈ 22A నిషేధిత జాబితాలో ఉన్న భూములు ఉన్నాయో దానికి సంబంధించి ఒక 7-8 డాక్యుమెంట్స్ ప్రభుత్వం చెప్పింది. వాటిలో ఏ డాక్యుమెంట్ ఒరిజినల్ చూపించినా సరే, అంటే రెవెన్యూ అధికారి సంతృప్తి చెందితే వెంటనే దాన్ని 22A నుంచి తొలగించాలి. అంతేగాని గతంలో ఏంటంటే ఒక 22A నుంచి తొలగించాలంటే దానికి 1.25 లక్ష అడిగేవాళ్ళు. ఇప్పుడు అన్ని అవసరం లేదు. ప్రభుత్వం సూచించిన డాక్యుమెంట్లో ఏ ఒక్క డాక్యుమెంట్ని నువ్వు ఒరిజినల్ చూపించినా లేదా పక్కా ఆధారాలు చూపించినా వెను వెంటనే నీ భూమిని 22A నుంచి తొలగిస్తారు. సో మొత్తంగా రెవెన్యూ ప్రక్షాళనకైతే కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రధానంగా వచ్చే సంక్రాంతి నాటికి రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు అనేవే లేకుండా చేస్తామనేవే chandrababu గారు చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త అనే చెప్పొచ్చు.